హలో అండి, నమస్కారం అందరికీ. Welcome back to channel Sweet Basha. ఎట్లున్నారు మనోళ్ళందరూ? మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం దోస్తులు. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇక మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి, మీకోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం దోస్తులు. అట్లనే కొత్తగా మన ఛానల్ వీడియోస్ ఎవరైనా చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. కింద నా గంట సింబల్ నొక్కితే మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్లోకి వస్తుంది. సరేనా దోస్తులు? ఇంకా అట్లనే వీడియో నచ్చితే ఖచ్చితంగా చిన్న లైక్ కొట్టుర్రి. మేము ఎంతో కష్టపడి వీడియో స్టడీ చేసి మీకోసం మీ ముందుకు తీసుకొస్తున్నాం కాబట్టి మీరు మా కోసం చిన్న లైక్ కొట్టాలి. ఓకేనా దోస్తులు? ఇగో మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న పెళ్ళి అయినాక ప్రేమలో పడితే series part eighty one. Wow, చాలా హ్యాపీగా అనిపిస్తుంది దోస్తులు. పార్ట్ ఎయిటీ వన్ వరకు వచ్చినామంటే ఇంకా త్వరలో పార్ట్ హండ్రెడ్ కూడా కంప్లీట్ చేయబోతున్నాము. ప్లీజ్ దోస్తులు, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి, సరేనా? సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఓ పెంటమ్మా, ఏమైంది చెల్లె? దబా దబా పోతున్నావు? ఓయమ్మో, ఒక నిమిషం ఇట్లా నిలబడి మాట్లాడతలేవే. ఆ జర పనుందక్క, మళ్ళొస్తా మళ్ళొస్తా. సరే సరే పో చెల్లె, ఇక పండుగ పూట ఏం పనుందో నీకు, పో పో మళ్ళా రాపో. ఓ లచ్చక్క, ఆడ ఎవ్వరు లేరు, ఎవరినో పిలుస్తున్నావు? ఆ పెంటమ్మని చెల్లె ఇక దబా దబా ఉరుకుతుంది, జరసేపు నిలబడన్న మాట్లాడతలేవు, ఎందుకు ఉరుకుతున్నవే అంటే జర పనుందక్క మళ్ళొస్తా మళ్ళొస్తా అని పోతుంది చెల్లె. ఆమె నువ్వెందుకు పిలుస్తున్నావు అక్క? ఆమెకు మస్తు పనుంది ఇంట్లో, ఓ తిండి కాదు తాగుడు కాదు, ఇలా పండుగ పూట జోరుగా తెచ్చుకుర్రు. ఆ ఇక వైన్స్ ఉన్న బీర్ సీసన్ మొత్తం ఆలింట్లోనే ఉన్నట్టున్నాయి. ఓ ఇవాళ జోరు అంటే జోరు ఉంటది పా, మందిని ఎవ్వరిని దేకది ఇవాళ. ఇక వచ్చినా ఎలా కొట్టట్టుంది ఆమె కథ, ఏమనుకున్నావు అక్కు? అంతేనా చెల్లె, అయినా దాని సొత్తు మనకెందుకేమ్మా, మనకేకనా చెప్పు. ఏదో ఇంతసేపు నిలబడి మాట్లాడిపోతుందేమో అని పిలిచిన చెల్లె. మరి ఎవరన్నా చుట్టాలు గిట్లా వచ్చిర్రో ఏమోని వాళ్ళ ఇంటికి, అందుకే అది దబా దబా ఉరుకుతుంది. ఏ ఎక్కడ చుట్టాలు ఏం కథ అక్క, ఎవ్వరు రాలేదు. వాళ్ళ బిడ్డే మన్మడు ఇద్దరే వచ్చిర్రుగా జర అయినాక. ఇలా అక్క వాళ్ళ బావ వాళ్ళ అల్లుడు వాళ్ళ వస్తారంట. అమ్మ రాకముందుకే అయిపోగొట్టాలి, తిండి తాగుడు అంతా కథం చేసుకొని కూర్చోవాలని ముందుగాకనే పెట్టుకొని కూర్చుర్రక్క. నేను ఇప్పటిదాకా పోయినా ఏం చేస్తుర్రక్క అని అంటే, ఆ గీత వాటి చెల్లి అని ఇంత మందు సుక్క పోస్తలేదు, అయితే చికెన్ మటన్ ఏది తినాలంటలేదు. ఇవాళ ఆయననే ఉంది, ఏం బక్కమ్మ తినరాదు బక్కమ్మ అని మా మరదలకెయ్యి మీ చెల్లెకెయ్యి అని ఆయన నోటి నుంచి ఆయన చెప్తే అప్పుడు వేస్తుంది. అమ్మో అది బస్టి గుణం దక్క, నువ్వేమనుకున్నా సరే గాని నిజంగా. అయ్యో పాపం పాడుగాను, నీ దగ్గర ఇట్లా కసుంటి బస్టి శాతలు చేస్తుందా అనే పెంటమ్మా.
అవునక్క, అవసరం ఉన్నప్పుడే అవసరము, ఈ అవసరం తీరినాక నువ్వెవరో నేనెవరో అని అంటది. అది మామూలుది కాదు. అయ్యో గట్లుండొద్దు చెల్లి, నిజంగా మనుషుల గుణాలు. కానీ నువ్వేమనుకున్నా సరే గాని పెంటమ్మ తిండి అంటే బండి కడుతుంది పోరి. నిజంగా ఏం తింటది, ఏం తాగుతుంది, అట్లా తాగుతుంది తింటది. ఇక మొగంతో పుణ్యానికి వచ్చిన తిండి అన్ని నిందాలు తెప్పించుకుంటది. కళ్ళు సీసా, బీర్ సీసా. వారానికి వారానికి ఒకసారి ఆదివారం ఆదివారం ఖాళీగానే ఉంటారు కదా పిల్ల మొగడు. ఆ ఎప్పుడు కళ్ళు తీసుకురా, చికెన్ తీసుకురా అని తెప్పించుకుంటదంట. పిల్ల మొగడు ఇద్దరు కూర్చొని మంచిగా తాగుతారంట, కొత్త రంగా తింటారంట, పంతారంట. ఆ గట్లుంటదమ్మా. ఏ పండుగ పూట నలుగురికి పెడితే బాగుంటది, నలుగురిని పిలిచి గాని అదొకతే తినుకుంటూ తాగుకుంటున్నా అదేమ్మా పోయినోళ్ళ కన్నా గింత బొట్టు పోయేదా, దీని గుణంలో మన్ను పోయ్యా.
అమ్మా కూర వండినవానే?
ఆ వండిన బిడ్డ, వండి ఇట్లా గంటకు ఎక్కువ అవుతుంది. అగో వండి ఆడబెట్టి ఊతల పడ్డా అంటే మరి కూర ఉన్నదో లేదో ఇది నాకు తెలియదు బిడ్డ. పో నీ పెళ్ళాన్ని ఏమనుకో, వేసుకొని తినిపో.
ఓ ఆమె ఫుల్ బిజీగా ఉంది. వాళ్ళ అమ్మకు అదో ఇదో తినమ్మా తినమ్మా అని వద్దు వద్దు అంటుంటే ఇట్లా పెడతా ఉంది, తింటా ఉంది వాళ్ళమ్మ. ఇక నాకు పెడతట్టు ఉన్నారే వాళ్ళు. దాదా నువ్వే పెడుతురా అమ్మ, జర ఆకలి అవుతుంది.
నేను పెట్టను నాయన అన్నము, ఇక నీ పెళ్ళం అనుకుంటది. ఆ నేనున్నాక ఆమె ఎందుకు రావాలి పెడతందుకు అని అనుకుంటది. పో పో నువ్వే పెట్టమనుకో, తినరా పో.
సరే కానీ మరి ఎల్లుండికి అవసరం వచ్చిన సామాన్ అన్ని ఎప్పుడు రాసిస్తావు, ఎప్పుడు తేవాలే ఇంకా?
ఆ ఏం సామాన్ అయ్యా, రేపనగా తెచ్చుకున్నాం కానీ అల్లం వెల్లిగడ్డ ఒకటి ఇలా తీసుకోవాలి.
ఆ అదే అదే తీసుకొని అయితే పెట్టుర్రి.
బావా ఎక్కడ పోయినా ఇంతసేపు?
ఆ జర పనుండే కీడి దాకా పోయినా.
తిన్నవా నువ్వు?
నేను తింటే నీకెందుకు, తినకుంటే నీకెందుకు? మరి తిన్నడా లేడా, ఎక్కడ పోయిండు, ఏం కథ అని గింతనన్న ఆలోచన ఉన్నదా అని నా మీద? ఏమైనా ఇక మీ అమ్మకు తిను తిన నూకుతా ఉన్నావు. ఆమెకు ఆకలిగానే ఎంత తింటదే అంటే కూర అంతా ఒడవగొట్టాలి ఎట్లా చేసి అన్నట్టు కదా నీ ప్లాను. ఆ పో పో ఇంత బువ్వేసుకురా పో.
అగో నువ్వు మీ అమ్మ మా అమ్మనంటేనే ఓర్వరెందుకు? వారం వారం వచ్చి తిని తాగిపోతుందా మా అమ్మ మీ ఇంటికాడ? ఎప్పుడో అమాస పుణ్యానికి వచ్చిందంటే మళ్ళీ ఇప్పుడు వచ్చింది. ఆ ఆమెను అస్సలు ఓర్వరెందుకు మీరు? మీరు ఇట్లా తినురి తాగరాదుర్రి, ఎవరొద్దంటుర్రు? అరే ఇప్పుడు నేనేమంటే నేను నన్ను అంటున్నావు, నా ఊసురు పోసుకుంటున్నావు ఏమైనా పండుగ పూట? ఆ ఇంటికి చుట్టమోళ్ళు వచ్చినప్పుడు సరే పెట్టు, వద్దంటున్నామా? ఎందుకే ఉత్తగానే బదలాం చేస్తావు అట్లా? మరి చూసిన మా అత్తమ్మ నీ కొడుకు ఎట్లా అంటుండో, వద్దు వద్దు అని అంటుంటే ఇట్లా పెడుతున్నావు మీ అమ్మకు. మరి నాకు తిన్నవా లేదా అని నన్ను నడుచుకున్నావా అని అంటుండు. ఆ నాదేం తప్పుంది అత్తమ్మ చెప్పు. ఏమో పోవేమ్మా, నీ పెళ్ళమ్మ వాళ్ళు ఏమన్నా చేసుకొని నాకేమెరక గాని నడు నడు బయట అదో ఇదో పని చేదురు, ఎల్లుండి దావతాయే. ఏ మీ అమ్మని ఇట్లా తీసుకురాపో, అల్లం ఎల్లిగడ్డ పొట్టు తీసుడు అవో ఇవో ఉంటాయి. నడు ఇద్దరు కలిసి రాపోరి, ఒక చేతి వేస్తే అయ్యే పోతుంది. అయ్యో పండుగ పూట మమ్మల్ని అల్లం ఎల్లిగడ్డ కాడ కూర్చోమంటావు ఏందత్తమ్మ? ఆ ఇవాళ దసరా పండుగ జమ్మి కాడికి పోవద్దా మేము?
ఓసిని, మనం పండుగనే చేసుకుంటలేమంటే నువ్వు జమ్మి కడుకోవద్దా ఆడుకోవద్దా ఇరుకోవద్దా అని అంటవేంది? చప్పు తాగట ఇంట్లోనే ఉండాలని మనం పండుగ చేస్తలేము. ఆ మళ్ళా జమ్మి కడుకోవద్దా అని కొత్తగా అడుగుతావేంది? నీ కథ బాగుంది. జమ్మి కడుకో ఏం చేస్తావు చెప్పు.
అవునే, కొత్త బట్టలే తెచ్చుకోకపోతే జమ్మి కాడికి ఏ ముఖం పెట్టుకొని పోతావు? ఆ ఏం చేసి వస్తావు అయినా?
అయ్యో కొత్త బట్టలే కట్టుకొని పోవాలని ఏమైనా కాయసుందా? అయ్యో నా చీరలు మస్తుగా ఉన్నాయి, మా అమ్మగారు పెట్టి నా చీర ఏదో ఒకటి కట్టుకొని పోతాను, జమ్మి కాడికి పోయి చేస్తా. అమ్మో ఊరందరూ పోతే నేను ఒక్కదాని ఇంట్లో వండుకొని ఉండాలనా? ఆగో చూసినావా అని పెళ్ళము చెప్పిన మాట వినకుండా ఆమె మాటనే గెలవాలంటది. జమ్మి కాడికి పోయి ఏం చేస్తుందో నాకు అర్థం కాదు. పోతా పోతాను పానం తింటుంది. ఏం చేస్తావు సరిత? ఏమనంటే కష్టం ఉంది నీతో పండుగ పూటలు పెట్టుకున్నమ్మా మా అత్త అని గట్ల బయలు లేపుతాటున్నావు. ఏముంది రాడా? ఏమున్నా లేకున్నా నేనైతే పోయేస్తామ్మా. దోస్తులందరినీ కలుసుకుంటారు. ఇవాళ ఊరు కోడళ్ళు ఊరు ఆడపిల్లలు అందరు వస్తారు. ఆళ్ళతో చేసే నిలబడి మాట్లాడి ఇక బతుకమ్మలు గిట్లా ఆడి వస్తారు. అబ్బా ఇక నేను ముసలిదాన్ని మీ ఇంటనే ఉండి అదేదో పని చేసుకుంటా కూర్చోవాలనుకుంటున్నా ఏంది?
అమ్మ పోనీ తీయే, ఆమెకు పోవాలనిపిస్తుంది, పోతా పోతా అంటుంది కదా. సరే సరే పోనీ, కొత్త బట్టలు తెచ్చుకోలేదు అది ఇది అన్నదా? ఇప్పుడేమో మా అమ్మగారు పెట్టిన చీరలు లేవాక అవి కట్టుకొని పోతా అని అంటుంది. మరి ఎన్నడు పెట్టిరో వీళ్ళ అమ్మగారు అని గనము. అబ్బా లుచ్చ బిల్డప్ ఇస్తుంది కదా.
ఆ మరి పెళ్ళైన కొత్త మా అమ్మగారు పెట్టకుంటే నువ్వు మీ అమ్మగారు చిప్పించిర్రా? అబ్బా మీ అమ్మ ఒక్క చీర తెచ్చిన పాపాన పోలేదు నాకు. మీరు గసంటి మాటలు మాట్లాడకుర్రి. మా అమ్మోళ్ళు మా అమ్మమ్మోళ్ళు వాళ్ళు ఇల్లు పెట్టిన చీరలే మస్తుగా ఉన్నాయి తెలుసా నాకు. మీ ముఖాలకు ఎన్నడన్నా ఆ పండుగ పబ్బానికి ఒక చీర ఇప్పించిన ముఖాల చెప్పు. నాకు ఇప్పుడు ఇరవై ఒకటి ఎల్లుండి ఉంది, మరి ఎటువంటి చీర తెస్తుందో మీ అమ్మ? అప్పుడు చూస్తా నలుగుట్ల మాట్లాడతా. నేను ఎప్పుడు తేలేదు, తెచ్చే ముఖం గిట్ల కాదమ్మా. నేను ఏం తేను ఏం తేను, నా దగ్గర ఒక్క రూపాయి గిట్ల లేదు. నాకు ఎవరు తెచ్చి ఇచ్చేటోళ్ళు గిట్ల లేరు. లేవు లేవు, నా బిడ్డకు ఒక్కదానికి తెచ్చిస్తున్నా పెడుతున్నా, ఆమె కట్టుకుంటది ఒకటే. ఇక మనం ఉత్తగానే ఉండాలి. నేను గిట్ల ఏం తెచ్చుకోలేదు ఈసారి. నువ్వు తెచ్చుకున్నావో తెచ్చుకోలేదో నాకు అన్ని ఎరకనే అత్తమ్మా. నువ్వు బట్టలు ఏడేదో తీసుకున్నావు ఏం కథ నాకు అందరు చెప్తానే ఉర్రు. జాకెట్ ఇట్లా పట్టించుకున్నావంట అన్ని తెలుస్తూనే ఉన్నాయి. ఇక ఆయన నువ్వు నీ బిడ్డ కట్టుకున్నాక నాకు తేకపోవాలి. ఇక ఆ రోజు దావతు గీవతు అని ఏ చూడను, పంచాలంటే పంచాలు పెడతా చూడు. ఆగో చూసినావరా నీ పెళ్ళం ఎట్లా మాట్లాడుతుందో. నేను ఎన్నడో అమాస కొన్న చీర అది ఎప్పుడో జమానాలో కొన్నా. ఆ ఇక ఆ చీరను పట్టుకొని నువ్వు కొత్త చీర కొన్నావంట కుట్టించుకున్నావంట అని అంటుంది చూడరా. నేను ఇరవై ఒకటి కోసం అని ఒక్క రూపాయి ఖర్చు పెట్టుకుని కొనుక్కోలేదు బిడ్డ. నేను ఎందుకు అబద్ధం చెప్పాలి గాని. అగో ఉత్తగానే బదలాన్ని లేస్తుర్రు. ఎవరు చెప్పిందే నీకు నేను కొత్త చీర కొనుక్కున్నాని? అయ్యో నువ్వు చెప్పకుంటేంది, ఎవరు చెప్పరనుకుంటున్నావా నాకు? ఓ పెంటమ్మా ఏం చేస్తుర్రు రా, లోపలికి బయటికి వెళ్తలేరు. ఆగో మా మరిది అల్లమెల్లిగడ్డ పట్టుకొని వచ్చిండు, అవి ఒలిచి పెట్టిన మరి తీయరారమ్మా, బయటికి వెళ్తలేరు. నడువురి తీదురారి దబ దబ తలా ఒక చెయ్యేస్తే అయ్యే పోతది.
వస్తున్నా వస్తున్నా పాక్క, చెయ్యాలి కదా, తప్పుతాది పని పాడుగాను నా పానంకే పాడుపడ్డది. అయ్యో ఎందుకు చెల్లె నువ్వు గట్ల ఫీల్ అవుతున్నావు? ఆ ఎంతమంది మేము రా ఇంటి లాగులు అందరం కలిసి తీసినామనుకో ఒక అర్ధ గంటలు అయ్యే పోతుంది. ఆ సరితుండే సరితోలు అమ్ముండే నువ్వుండే నేనుండే, ఆ ఇద్దరైతే కవిత మొల్ల అత్త గిట్ల వస్తుంది, ఇంటి పక్కకు ఎవరన్నా ముసలు మూడలు గిట్ట తీస్తారు. పాప ఎంతసేపు రా అట్లా? నా కోడలు తీయదంట అక్కో, ఇక ఆమె తీయదంట, జమ్మి కాడిపోతుందంట, వాళ్ళ అమ్మని గిట్ల ఎంట పెట్టుకునే పోతుందంట. ఇక మన ఇద్దరి పానానికి పడుతుంది పా, మన ఇద్దరమే తీద్దాంపా. అయ్యో పండుగనే చేసుకుంటలేమో, కొత్త బట్టలే తెచ్చుకోలేదు అని అంటే మళ్ళీ జమ్మి కాడికి ఎట్లా పోతారే? మీ కథ బాగుంది. అయ్యో కొత్త చీరనే కొనుక్కొని కట్టుకొని పోవాలని మన రూల్స్ ఉందా అత్తమ్మ? నువ్వు ఇట్లా మీ చెల్లెలకనే బాగా మాట్లాడతావు. ఓ నాకు మస్తు చీరలు ఉన్నాయి, ఏదో ఒక చీర కట్టుకొని పోతా ఏ పాయ గాని చీర దీపోర్రి, మాకు శాత కాదావో గిచ్చి గిచ్చి ఏళ్ళన్నీ మంటలు వేస్తాయి, మేము వేరే పని కానీ చేస్తాం నేను మా అమ్మ కానీ, మీరైతే గవి చేయిపోర్రి. సరే సరే తీ బిడ్డ, ఇక నిన్నేమంటట్లేదమ్మా. ఇక మళ్ళీ ముసలిది రెండు రోజులు ఉంటానికి వచ్చి ఇక నాతో పని చదివి పెట్టుకున్నాను గట్లా తిడతారు. ఎందుకు వచ్చిన బాధ బిడ్డ? సరే సరే ఎడికన్నా వర్రి ఏమన్నా చేసుకోర్రి, మా చెల్లె పానానికి పడ్డది పాపాని పాడుగాను. అమ్మా తయారైనవా? ఓ అమ్మో నీ కోడలు అసలు కోడలు నేను ఏడ చూడలే తల్లి. ఇక వాళ్ళ అమ్మకు వచ్చిన సంది కలుగుతుంది, అమ్మ షాయి తాగు నీళ్ళు తాగు అద్దిను ఇద్దిను అని. ఆ నేను వచ్చినాడు నన్ను తిన్నవా అవ్వ అని అడిగిన పాపాన పోలేదు. నేను అట్లనే ఆకలికి గావరు గావరయ్యి ఆయన్నే మూలుకుట మూలుకుట కూర్చుంటే నువ్వు వచ్చేదాకా నన్ను ఎవరు అడగలేదు చెల్లె. ఆ నీ కోడలు గుణం నాకైతే ఏం ముద్దు కనిపిస్తలే తల్లి. ఆగ చూసినావు తుంకల కూర వండుకొని మరి తిన్నరా అత్తమ్మ అని గిట్లా అడుగుతలేదు. ఆ ఎంత బస్టి ముఖం ఉంది నీ కోడలు. ఏమో పో అక్క, నా దమకు పని చేస్తలేదు. పాప బయటికి వా, అల్మల్గడ్డ పొట్టను వీదంపా కూర్చొని. అరే నేనంటే జీరైనాక తింటేనేమో కానీ నువ్వు బువ్వ తినరా చెల్లె. ఆ పొద్దు సందక్కడ ఇక్కడ తిరిగి వచ్చాక చూసినావు ముఖమంతా మాడిపోయింది. ఆ బుక్కడి బువ్వ తింటే మంచిగా అయితే చెల్లె పానము, బువ్వ తింటాపు నువ్వు. ఏ ఏమొద్దు పో అక్క, మళ్ళీ ఇక నేను తింటే మళ్ళీ కూర సరిపోదు, గిత్తనే ఉన్నట్టుంది ఆ కూర పాడుగాను. ఆ కిలోన్నరనో రెండు కిలోలు తెచ్చిందంట, ఎవ్వరం తినలే తినలేదు, అప్పుడే అయిపోయిందంట. ఏం చేయాలి చెప్పు, ఇప్పుడు బాలంత కన్నా గిత్తత ఉంచిర్రో లేదో. మన పాన శాతం అయితే లేదు, అక్క బయట కూర్చున్నాంపా. అమ్మా లక్కయ్య కనిపించిందా నీకు? ఏడమ్మా నాకేడ కనిపించిండు, నేను ఇప్పుడే బయటికి ఇంట్లోకి వస్తే ఆ ఇంకా తయారు కాలేదే బిడ్డ, నువ్వు నీ కొడుకు ఎక్కడ వై పిల్లగాడు పత్తకు లేడు. ఏమో అమ్మా కొత్త బట్టలు వేసుకోవడానికి నాకు ఆ బట్టలు వద్దని వద్దని ఏడుస్తుండు. ఎందుకురా ఏమైంది నీకు నచ్చే తీసుకున్నావు కదా అని అంటే, ఆ అమ్మమ్మ పొద్దు సంధి తిడుతుంది, నేను ఉండా మంచిగా నేను పోతా అని ఒకటే ఏడుస్తుండే. ఇక నాయన బట్టి మరి బయటికి పోయిందా ఏమైనా కనిపించిందా లేదా అని అడుగుదామని అడుగుతున్నాను. ఈ పిల్లగానికి వారయ్య, పిల్లగాడు చెప్పిన మాట ఒక్క మాట ఇంటలేడేంది బిడ్డ, నిజంగా అట్లా తయారు చేసిరేంద్రా పిల్లగాన్ని.
ఆ జమ్మి కడుక్కోవాలి, పొద్దుకే మళ్ళీ చీకటి అవుతుంది. కొత్త బట్టలు వేసుకున్న మురిపం గిట్లుండదు, ఎవరు చూస్తారు బిడ్డ. డబ్బున పోదామురంటే మీరు మచ్చం బయటికి వెళ్తలేరు. పిల్లగానికి వారే ఎక్కడ పోవచ్చు పిల్లగాడు. ఆ గోడమ్మ వచ్చింది కదా అని ఇంకా నిలబడ్డాడు చూడు. లక్కీ ఎక్కడ పోయినవరా? ఓయమ్మ ఓయమ్మ, చెప్పిన మాట అస్సలు ఇంటలేడే. ఆగు జరుండు, జరైతే డాడ్ వస్తాడు, అప్పుడు నీ పని ఎట్లా చేపిస్తా చూడు కొడుక. ఆ ఒక్క మాట నన్ను వింటున్నవారా? ఈ ఊరోళ్ళందరూ ఏడ్చెట్లా అనుకుంటారు చూసినవా, పిల్లగాడు పట్నం పిల్లగాడికి ఇంత మాట ఇంటలేడమ్మా, ఆ అల్వరి పిల్లగాడు అని ఒక్కరొక తీరు తిట్టుకుంటలేరు. నువ్వెందుకు రాగట్ల చెప్పిన మాట వినకుంటే ఏమైనా తిరుగుడు నేర్చినవు? పోపో బట్టలు వేసుకోపో, కొత్త బట్టలు తెచ్చుకోపో, వేస్తా తోడుకొని పోదాం జమ్మి కాడికి. ఏమొద్దు ఏమొద్దు, నాకు ఆ బట్టలు ఏమొద్దు, అమ్మమ్మ నన్ను పొద్దు సంధి తిడుతుంది, మురుకులన్నీ కథం చేసినవు, చేసిన మురుకులన్నీ మీకే అయినాయి అని తిడతా ఉంది. మన కోసం చేయకుండా ఎవరి కోసం చేసింది అమ్మమ్మ? ఆమె తిడుతుంటే నేను మాటలు పడాలే, మళ్ళీ ఆమె తెచ్చిన బట్టలు వేసుకోవాలనా? ఏమొద్దు ఏమొద్దు, దీపాల పండుగకు మా నాయనమ్మ తెస్తానది అవే వేసుకుంటది. ఓ అమ్మ, పిల్లగానికి ఎంత శరం ఉంది చూసినావు. ఓ పిల్లగా, తప్పైంది తప్పైంది పో నాయనా, జరని కాలు ముక్తా. ఆ జమ్మి కడుక్కోవాలి బిడ్డ, మళ్ళీ కొత్త బట్టలు తెచ్చుకొని ఎందుకయ్యా ఇంట్లో పెట్టుకొని మురుసుకుంటానుక? పాప మేము తయారైనము, డబ్బున అంగి పైన వేసుకొని రాపో, పోయొద్దాం గాని. పోపో వచ్చినాక నీకు ఏదంటే అది ఇప్పిస్తా పో బిడ్డ, జర అలగకు. అబ్బా పొద్దున్న నుంచి ఏమో చేసిన అన్ని నువ్వే తింటున్నావు, నీకే అయిపోయినాయి అని తిట్టినవు, ఇప్పుడేమో బతలాడుతున్నావు. ఏమొద్దు ఏమొద్దు తాత నేను ఇంటికానే ఉంటాము, నువ్వు నీ బిడ్డ పోయిరా పొర్రి. ఆగో పిల్లగాడు చెప్పిన మాట ఒక్కటి తినడే. పో పిల్లగా పో, తయారుగా పో. వేలు వేలు పెట్టి బట్టలు ఇప్పించుకున్నావు, ఇప్పుడు తీరా జమ్మి కడుక్కోదామంటే వేసుకోని అంటే వేసుకోని అంటున్నావు. మరి పీకనికగా ఉన్నావా బట్టలు? ఓ నాకు ఇదొద్దు అదొద్దు అదే కావాలి అదే కావాలని పట్టు పడుతుంది, ఇప్పుడేమో వేసుకొని వేసుకొని మారం చేస్తున్నావు. ఆ ఇక నా కొడుకు పిల్లగాని అయి ఉంటేనా ఇయ్యరం అయ్యర జాగ్రత్త మలిపి కొడుతుంది. ఏదో బిడ్డ పిల్లగాని అయ్యి ఉన్నావు కాబట్టి ఊరుకుంటున్నా. పోపో మూసుకొని వేసుకొని రాపో. ఆగు చూసినవా అమ్మ, ఇప్పుడు ఇట్లా బెదిరిస్తుంది. ఆ నేను ఎట్లా కనిపిస్తున్నా నీకు? నేను మీ ఇంటికి వచ్చి నన్ను లాలోజులో చూస్తున్నావా నన్ను? అమ్మా నువ్వు ఊకోవే, నువ్వు చెప్తుంటే ఆయనకి మంటలు వేస్తున్నట్టుంది, నేనే చెప్పి వేస్తా ఊకో. పో పో లక్కయ్య పో డాడీ, ఇక డాడీ వస్తాడంట. ఇక డాడీ వచ్చినాక అవి పాత బట్టల మీద ఉంటే తిడతాడు బిడ్డ, అమ్మమ్మలు బట్టలు ఇప్పి వేయలేదా పండుగకు తోలుకొచ్చుకొని అని అట్లా తిడతాడు. ఎందుకు వచ్చిన బాధ బిడ్డ, పోపో వేసుకోపో డాడీ పోదాము. సరే జర వేయించుకొని రా మమ్మీ, నేను బయట నిలబడతా గానీ నేనుంటే ఇట్లా పిల్లగానికి గౌరవం ఎక్కువ అవుతుంది. ఆ వేసుకోనంటే వేసుకోని అంటుండు, నేను బయట నిలబడతా, ఈ డబ్బులు తయారయ్యారు మమ్మీ పోయొద్దాము. సరే సరే నిలబడే వస్తున్నాం గాని.
ఓ పిల్లగా, ఎవరురా నువ్వు చింపి జుట్టు పెట్టుకొని బాగానే నడి రోడ్ల కాలుస్తున్నావేంద్రా పటాకులు? ఆ నా చీర గిట్లా అంటుకుందనుకో ఇక నీ పని మెత్త చేస్తా బిడ్డ, ఏమనుకుంటున్నావు? ఆ మీ ఇంటికాడ కాల్చుకోక గీ నడి రోడ్ల కాలుస్తావేంద్రా పోరగా నువ్వు? తీటి ఆడికించిది. ఏ ముసల్దానా, నీకేమైతుంది ఏడ కాల్చుకుంటే? మీ ఇంటి ముందరికి వచ్చి కాలుస్తున్నా నా చెప్పు. రోడ్డు మీద నా ఇష్టం వచ్చిన దగ్గర కాల్చుకుంటా, నీకెందుకే? అబ్బో కొత్త చీర కట్టుకున్నావా నా సోకులు. అబ్బా పోరగాడికి ఇంత భయం భక్తి లేకుంటే ఎట్లా మాట్లాడుతుంది చూడు. ఓ కాకి మొగ పోడా, గిడ కాల్వకరా నాయన, రోడ్డు మీద గిట కాల్వకు. అందరు పట్టు చీరలు కట్టుకొని టీక్ టాక్ తయారై జమ్మి కాడికి పోయే టైంలో నీదేందిరా గీ కాల్చుడు? ఎవరి చీర మీద గింత నిప్పు పడ్డదనుకో చీర అంతా ఖరాబ్ అవుతుందిరా పిల్లగా. నడు నడు, ఈడికెంచి లేవు తీ అవన్నీ. నేను తీయను, ఈడనే కాల్చుకుంటా. నువ్వెవరు నాకు చెప్తానుకు, నా ఇష్టం వచ్చిన కాడ కాల్చుకుంటా. ఎవరు బట్టలు ఖరాబ్ అయితే నాకెందుకు చెప్పు. అబ్బో నీ చీర అయితే సూపర్ ఉంది పో. ఈ పొగ పాడుగాను పొగ అంతా నా దిక్కే వస్తుంది. ఏం పొగ పాడైందిరా, ఏం కాలుస్తున్నావు? ఈకెందిరా నాయన, పొగ అంతా ఎక్కడో వస్తుంది వాసనకు, ఏ పానం ఖరాబ్ అయితే రా, తీసేయి ఈడికెంచి. ఓయమ్మో పెంటక్క, జమ్మి కాడికి పోయే టైం అయిందా అప్పుడే? మస్తు తయారైందిరా నాయన. ఏడ తెచ్చుకున్నావు పెంటక్క చీర బాగుంది? ఏడన్నా తెచ్చుకోవాలి కదా చెల్లె, ఇక మొన్న పట్నం కోతిం కదా మదీన కాడ తెచ్చుకున్నా గాని. నువ్వు వస్తున్నావా జమ్మి కాడికి? నువ్వు మీ అత్త గిట్ల వస్తుర్రా వస్తలేరా? ఏడక్క మా అత్త ఏం రాదంట, నేనే వస్తున్నా. పోయి దబదబ తానం గిట్ల చేసుకుని తయారయ్యి వస్తా గాని. కాదు ఇంత డబ్బున పోతుర్రు ఈసారి జమ్మి కాడికి, టైం అయింది అప్పుడేను? అయింది అయింది చెల్లె, ఇక పొద్దు కళ్ళ నుంచి స్టార్ట్, అందరు వస్తూనే ఉంటారు. మళ్ళా చీకట్లకు ఇక రోజులు మంచిగా చల్ల చలి పెడుతుందని అందరు ఎలుగు పూటలు వెళ్తారు చెల్లె. మరి వస్తా అంటున్నావు కదా, రాపో డబ్బున తయారయ్యి. సరే సరే అక్క, జర నేను వచ్చేదాకా ఆగుర్రి. ఇక మళ్ళా నేను పోయినాక ఎవ్వరు లేకపోతే ఇక నా మొగడు అంటాడు, ఎవ్వరు లేని నువ్వు ఒకదాన్ని ఏం చేస్తున్నావాడా, నీ దోస్తులు వాళ్ళు వీళ్ళు వస్తారంటే కదా అని తిడతాడు అక్క. జర నేను వచ్చేదాకా అన్ని నిలబడుర్రి, నేను డబ్బులు తయారయ్యి వస్తా గాని. ఆ ఆగుతాం గాని మళ్ళా నీ మొగడు నీ అత్త ఇక మా ఉసురు పోసుకురు అనుకో మంచిగా ఉండ తల్లి పండుగ పూట. ఆ మేము పండుగనే చేసుకోకపోతే మా కోడల్ని జమ్మి కాడికి తీసుకొని పోయిర్రమ్మా, ఏ మక్కలకు తీసుకొని పోయిర్రు, ఏమిటికి తీసుకొని పోయిర్రు అని అట్లా తిడతారేమ్మా. ఏమో తల్లి, ఇక మాతో దోస్తాను చేసినా కష్టమే ఉంది నువ్వు. అయ్యో ఎవరైంది అక్క అనుకునేది, నువ్వు మా ఊళ్ళకి ఏంది భయపడుతున్నావు? ఏం కాదు గోలు గట్లనే అంటారు. ఆ మరి వాళ్ళ లెక్క తిని ఇంట్లో వండుకోవాలా చెప్పు? పండుగ పూట బయటికి వెళ్ళండి. ఆ అందరు ఒకరికొకరు దోస్తులు కలుసుకుంటారు, మంచి అందరు కలిసి బతుకమ్మలు ఆడతారు. నేనేమో ఏ ముసలి దాని లెక్క మూడు దాని లెక్క ఇంట్లో కూర్చొని అల్లం గడ్డ పొట్టు తీసుకుంటా కూర్చో అని అంటుంది మా అత్త. ఏమొద్దు ఏమొద్దు, నేను కొత్త బట్టలు తెచ్చుకోకున్నా సరే పాత బట్టలు కట్టుకొని పోయి వస్తా నేను అని చెప్పిన అక్క. ఎవరు ఏమనుకున్నా సరే భయపడేది లేదు మరి. సరే సరే డబ్బులు రాపో మరి.
ఓరి పోరగా, చెప్తుంటే నీకు అర్థమైతలేదారా? వద్దన పని కావాల్సుకొని చేస్తున్నావు. తీరా ఇడికించి పటాకులు చీరల మీద పడితే చీరలాగమైతే. ఇదంతా కాయ మన ఇద్దరమే ఎప్పుడు తీస్తాం చెల్లె, ఇక తెల్లారితట్టే ఉంది ఇదంతా ఓడిచేసరికి. ఇక మెల్లగానో ఎట్టనో తీయాలి పటాక, ఎవరైనా చెప్తినేటోళ్ళు ఉన్నారా? ఇక మన పని మనమే చేసుకోవాలి. ఇక నా కోడలికైతే ఇది మా పని, ఇది నేను చేయాలి, నేను ఇంటి కోడల్ని అని ఇంత చింత ఉండదు దానికి. ఏమైనా తిరుగుడు కావాలి, తిండి కావాలి, ఇక పంట దిగొచ్చి. ఇది ఏం చేయాలి చెప్పక్క? ఇది ఇరవై ఒకటి దావత్ ఎక్కడిదక్కడ అయిపోయేదాకా నాకు బాగానే ఉంది పాటు. ఇక అది అయిపోయినాక నేను దాన్ని పిలువని ఇట్లా పిలువను, దాన్ని నోటి మాట వల్కరియ్యను చూడు ఏమనుకుంటుందో అది. ఇగో ఎట్లుందో లలిత మన వీడియో. వీడియో మనల్ని నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ కొట్టుది దోస్తులు. ఈ వీడియో లెంత్ అనేది కొంచెం తక్కువైంది, ప్లీజ్ ఏమనుకోకండి. వీలైతే కనుక ఈవినింగ్ వీడియో తీసుకొస్తాము. కొంచెం హెల్త్ సరిగా లేక వీడియోస్ అనేది సరిగా పెట్టలేకపోతున్నాము. ప్లీజ్ దోస్తులు, తప్పుగా అర్థం చేసుకోకూరి, సరేనా? మా బాధ నీ మనల్ని అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాము, ఓకేనా? ఇక వీలైతే కనుక ఈవినింగ్ వీడియో తీసుకొస్తాం, లేకపోతే రేపు మార్నింగ్ వీడియో తీసుకొస్తాము. ఇక మీరు మేము ఇంత కష్టపడి వీడియోస్ రెడీ చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాం కాబట్టి మీరు మా కోసం చిన్న లైక్ కొట్టుర్రి. సరే దోస్తులు, మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Sweet Ooru Basha. బాయ్ బాయ్, అందరికీ, మళ్ళీ కలుద్దాం.